అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జయ ఏకాదశి తిథి రోజు విష్ణుమూర్తి ఆరాధన చేయడం వల్ల ఉత్తమగతిని, అనుకున్న కార్యాలని నెరవేర్చుకోవచ్చు అనేది చాలా పెద్ద సత్యం అండి. ఈ ఏకాదశి మహిమ వర్ణన మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి చేయడం వల్ల ఎంతో ఉత్తమగతి లభిస్తుంది. అయితే ఒకసారి యుధిష్ఠిర్ మహారాజు శ్రీకృష్ణునితో ఇలా అంటాడు, హే జనార్దన, మాఘమాసంలో శుక్లపక్షంలో ఏ ఏకాదశి వస్తుంది, దాని పేరు ఏమిటి, ఆ ఏకాదశి చేయడం వల్ల మనకి ఎలాంటి ఫలితం లభిస్తుందనేది వివరంగా చెప్పండి స్వామి అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, హే రాజన్, మాఘమాసంలో శుక్లపక్షంలో ఏకాదశి తిథిని జయ ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి అన్ని పాపాలను పోగొట్టి మానవులకు, దేవతలకు, రాక్షసులకు అన్నింటికీ ఉత్తమ గతిని ప్రసాదించే ఏకాదశి అని చెప్పవచ్చు. అయితే ఈ ఏకాదశి వ్రతం చేసినందున బ్రహ్మ రాక్షసులకు ఎలా ముక్తి లభించిందో నేను చెప్తాను, నువ్వు శ్రద్ధగా విను అంటాడు. ఇది పురాణాల్లో చెప్పబడుతుంది. ఏ విధంగా అంటే, ఒకానొక సమయంలో దేవరాజైన ఇంద్రుడు పారిజాతవనంలో అప్సరసలతో కలిసి విహారానికై వెళ్తాడు. ఐదు వందల కోట్ల గంధర్వ నాయకుడైన ఇంద్రుడు ఆ రోజు నందనవనంలో నాట్య మరియు సంగీత కచేరీ ఏర్పాటు చేస్తాడు. అప్పుడు అక్కడికి వచ్చిన గంధర్వుల్లో పుష్పదంత్, చిత్రసేనుడు, చిత్రసేనుడు పుత్రుడు వీరు ముఖ్యమైన వారు. అయితే చిత్రసేనుడి భార్య మాలిని మరియు వీరిద్దరికీ ఒక పుత్రిక ఉండేది. ఆమె పేరు పుష్పవంతి. అయితే పుష్పదంత్ గంధర్వ పుత్రుడు మాల్యవాన్ కూడా అక్కడికి రావడం జరిగింది. మాల్యవాన్, పుష్పవంతి ఇద్దరు ఒకరి పట్ల ఒకరికి ఆసక్తి కలిగింది. అయితే వాళ్ళు కచేరీ నాట్యము సంగీతము ఆడే సమయంలో వారికి ఒకరి పట్ల ఒకరికి ఆకర్షితులు కావడం వల్ల వారు నాట్యం మీద సంగీతం మీద దృష్టి పెట్టకుండా వారు ఒకరిపై ఒకరు ఆకర్షితులయ్యారు. అయితే ఆ విధంగా అవ్వడం వలన వారి నాట్యంలో సంగీతంలో త్రుటి తప్పింది. అయితే దానివల్ల తప్పు జరిగింది. దీనికి పర్యవసానంగా ఇంద్రసభలో జరిగిన ఈ సంఘటన ద్వారా ఇంద్రునికి కోపం వచ్చింది. ఆయన దీనిని అవమానంగా భావించి, అరే మీరిద్దరూ మూర్ఖుల్లాగా ప్రవర్తించడం వల్ల నాకు ఆగ్రహం వచ్చింది. దీనికి పర్యవసానంగా నేను మీకు శాపం ఇస్తున్నాను. మీరు ఇప్పుడు మృత్యులోకానికి వెళ్ళి తర్వాత రాక్షస యోనుల్లో జన్మించండి, వెళ్ళండి అని శపిస్తాడు. ఇంకా శాపం తిరిగి తీసుకోలేక వాళ్ళిద్దరూ ఆ శాపగ్రస్తులై మాల్యవాన్ మరియు పుష్పవంతి భయపడి ఇంద్రుణ్ణి వేడుకుంటారు, క్షమించండి, మా వల్ల తప్పు జరిగింది అని అంటారు. కానీ శాపం తిరిగి తీసుకోవద్దు కదా. ఇక వారిద్దరూ పిశాచ శరీరాలు ధరించి హిమాలయాల్లో గుహల్లో ఉండసాగారు. పిశాచ పీడలు భరిస్తూ వారిద్దరూ కాలం గడుపుతూ ఉన్నారు. ఒకరోజు మాల్యవానుడు పుష్పవంతితో ఇలా అంటాడు, అరే మనం ఎన్నాళ్ళు ఈ పాపకర్మలు చేయ చేస్తూ ఉండాలి, మళ్ళీ మళ్ళీ మనం ఈ పాపకర్మలు చేస్తూ ఉండడం వల్ల మనకి బాధలు ఎక్కువగా అవుతున్నాయి.
మనం ఈ నరక యాతన ఎలా వదిలించుకోవాలి? ఈ పిశాచ రూపంలో మనం పడుతున్న బాధలు అంతా ఇంత కాదు. మనం దీనికి ఏదైనా ఉపాయం ఆలోచించాలి అంటాడు. అప్పుడు దానివల్ల మనకు ఈ పిశాచ రూపాల నుండి విముక్తి కలిగేలా చేస్తాం. ఒకరోజు వారిద్దరూ అనుకొని ఇంకా జయ ఏకాదశి వ్రతం తెలుసుకుంటారు. అయితే తెలిసి తెలియకనే ఏకాదశి వ్రతం ఆచరిస్తారు. హిమాలయాల్లో ఆ రోజు ఎక్కువగా చల్లదనం ఉండడం వల్ల వాళ్ళు ఏ ప్రాణిని చంపి తినలేదు. పండ్లు మిగిలినవి కూడా ఏవి తీసుకోలేదు. సంపూర్ణంగా ఆ రోజంతా ఉపవసించి ఒక మర్రి చెట్టు వృక్షం, అంటే అది విష్ణుమూర్తికి ఎంతో ప్రియమైన వృక్షం కిందనే ఆ రోజు వాళ్ళిద్దరూ రాత్రి అక్కడే శయనం చేశారు. అయితే ఈ విధంగా తెలిసి తెలియకనే వాళ్ళు జయ ఏకాదశి వ్రతం పూర్తిగా సంపూర్ణంగా విధి విధానంగా ఆచరించడం వల్ల వారికి ఉత్తమ గతి లభిస్తుంది. వారికి రాక్షస యోని నుండి ముక్తి లభిస్తుంది. అప్పుడు విష్ణుమూర్తి ప్రత్యక్షించి వారిద్దరికీ వరమిస్తారు. వీరిద్దరికీ పిశాచ రూపం నుండి ముక్తి కలిగి దివ్యమైన పూర్వరూపాలు కూడా వస్తాయి. ఆకాశ మార్గం నుండి విమానం వచ్చి వాళ్ళని తిరిగి వాళ్ళ లోకంలోకి తీసుకొని వెళ్తుంది. వారిద్దరికీ వారి పూర్వజన్మ కూడా గుర్తుకు వస్తుంది. గంధర్వలోకంలో వీరిద్దరిని చూసిన ఇంద్రుడు, అరే మళ్ళీ మీరు గంధర్వలోకానికి తిరిగి వచ్చారు, మీ పూర్వ రూపాలు కూడా మీకు ఉన్నాయి, ఇది ఎలా సాధ్యమైంది అని అడుగుతారు. అప్పుడు వాళ్ళిద్దరూ ఎంతో వినయంగా, మేము ఆచరించిన జయ ఏకాదశి వ్రతం వల్లనే మాకు రాక్షసయోని నుండి విముక్తి కలిగి మళ్ళీ మా పూర్వరూపాలు లభించాయని చెప్తారు. అప్పుడు ఇంద్రుడు, మీ ఇద్దరికి మళ్ళీ ఇక్కడికి రావడం నాకెంతో సంతోషంగా ఉంది, మీ ఇద్దరికి తిరిగి స్వాగతం, ఇక మీరు మీ మీ స్థానాల్లో ఉండవచ్చు అని చెప్పారు. అయితే శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్పిన కథ ఎవరైతే వింటారో వారికి తప్పక ముక్తి కలుగుతుందని చెప్తాడు. ఇదండి ఇవాల్టి జయ ఏకాదశి వ్రతం చేయడం వల్ల రాక్షసులకి కూడా ఎలా విముక్తి కలిగి మళ్ళీ వాళ్ళు తిరిగి ఆనందంగా ఉండారు ఉన్నారు అనేది. మనం కూడా ఈ జయ ఏకాదశి చేసుకొని సంతోషంగా ఉందాము. అయితే ఈ వ్రతం ఆచరించకపోయినా సరే కనీసము ఈ కథ విన్నా కానీ మంచి జరుగుతుంది అనేది పురాణాల్లో ఉందండి. ఇదండి ఇవాల్టి కథ. మీకు నచ్చినట్లయితే please like, share and comment to my channel. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.